కావలి గ్రీష్మ ఈమె ఇప్పుడు మండలిలో అడుగు పెట్టబోతున్నారు పూర్తిగా కంప్లీట్గా. అంటే కావలి గ్రీష్మ మొదటి నుంచి కూడా నారా Lokesh గారి వర్గం అనేది, అంటే జూనియర్లందరూ కూడా అంటే యువకులు, యువతని బాగా ప్రోత్సహిస్తున్నారు నారా Lokesh. అందులో ఖచ్చితంగా గ్రీష్మకి ఛాన్స్ వస్తుందని అనుకున్నారు. పైగా మహానాడులో అప్పట్లో ఆమె మాట్లాడిన మాట, తొడగొట్టిన ఏకైక మహిళ టీడీపీలో అంటూ అప్పట్లో పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్తో వార్తలు కూడా వచ్చినాయి పేపర్లలో. Chandrababu గారి ముందే అక్కడ Jagan తిట్టడం, బస్సు యాత్రకు సంబంధించి బస్సుల్లో వచ్చినా ఎలా వచ్చినా ఈడ్చి ఈడ్చి కొడతాం ఎవడరా అది ఇది అంటూ మాట్లాడడం, కాస్తంత గట్టిగానే మాట్లాడారు. ఆమె తర్వాత ఓకే, ఇప్పుడు అదన్నీ మైండ్లో పెట్టుకొని గుర్తు పెట్టుకొని ఇలాంటి యువతను ప్రోత్సహించాలి, ఇలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ మనకి అవసరం అనే ఉద్దేశంతోనే కావలి గ్రీష్మకి ఛాన్స్ ఇచ్చారు అనేది ఈసారి. అంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు అలాగే ఉంటే ఇంకా అధికారం ఉంటే ఎలా ఉంటుంది, ఇలాంటి వాళ్ళు అవసరం భవిష్యత్తులో అనేది. ఏది ఏమైనా ఒక జాక్పాట్ అయితే కొట్టేశారు కావలి గ్రీష్మ అని చెప్పాలి. ఎందుకంటే ఎమ్మెల్సీ స్థానం అంటే 6 ఏళ్ల పాటు అధికారంలో ఉండొచ్చు. ఎమ్మెల్యేగా గెలవడంటే ఆషామాషీ వ్యవహారం కాదు. మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి, మొత్తం తిరగాలి, నెగ్గుకు రాగాలి. పైగా ఈమె ప్రతిభా భారతి కుమార్తె కాబట్టి మాజీ స్పీకరు, ఆ కోణంలో కూడా ఆమె రికమెండేషన్ ఖచ్చితంగా ఆమె కుటుంబంలో ఒకరికి ఇవ్వాలి అవకాశం అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఎట్టకేలకు కావలి గ్రీష్మకి అయితే ఛాన్స్ ఇచ్చారు. మాట నిలబెట్టుకున్నారు అనే ఎంతవరకు అనాలి, ఎందుకంటే గ్రీష్మకి హామీ ఇచ్చారా లేదని తెలియదు, కానీ మొత్తం మీద అవకాశం అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ ప్రతిభా భారతి కుటుంబానికి అవకాశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇచ్చారు అనేది. ఇక ఆమె ఎలా ముందుకెళ్తోంది ఎమ్మెల్సీ అయిన తర్వాత, నారా Lokesh గారి టీం అంతా బలోపేతం అవుతుంది, అందులో భాగంగానే గ్రీష్మకు అవకాశం కూడా వచ్చింది అనేది. ఇక నారా Lokesh టీముని బలోపేతం చేసుకునే విషయంలో ఇంకెంతమంది ముందుకు వస్తారు, ఇంకెంతమంది యువతకు అవకాశం వస్తుంది అనేది కూడా చూడాలి.